హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. Chandrababu తో Nagam Janardhan Reddy భేటీ, అసలు కారణం అదే. మరి TDP లో Nagam Janardhan Reddy సుదీర్ఘకాలం పనిచేసిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. అయితే తెలంగాణ ఏర్పాటు తర్వాత తెలంగాణ TDP లోని పలువురు కీలక నేతలు ఇతర పార్టీలోకి కూడా చేరిపోయారు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఓబులాపురం మైనింగ్ అంశంలో TDP నేతల పోరాటాలు చేసిన సంగతి అయితే తెలిసిందే. ఈ క్రమంలోనే పలువురు TDP నేతల పైన అప్పట్లో కేసులు కూడా నమోదయ్యాయి. అలాగే Nagam Janardhan Reddy పైన కేసు కూడా నమోదైంది. ఈ కేసు విచారణలో భాగంగా Nagam Janardhan Reddy విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ముందు హాజరయ్యారు. అనంతరం అసెంబ్లీకి వచ్చి TDP అధినేత Chandrababu తో Nagam Janardhan Reddy భేటీ అయ్యారు. అయితే రాజకీయంగా Nagam Janardhan Reddy ప్రస్తుతం కాస్త సైలెంట్ గా ఉన్నారనే చెప్పొచ్చు. ఇక ఈ పరిస్థితిలో ఆయన Chandrababu ను కలవడం రాజకీయంగా ప్రధానంగానే ఇక సంతరించుకుంది. ఇక Nagam Janardhan Reddy రాజకీయ ప్రస్థానం విషయానికి వస్తే ఆయన TDP తోనే రాజకీయ రంగ ప్రవేశం అయితే చేశారు. ఆ తర్వాత TDP లో కీలక నేతగా కూడా ఎదిగారు. అయితే వివిధ పరిణామాల మధ్య 2012లో Telugu Desam Party ని వీడారు నాగం. తెలంగాణ నగారా సమితిని ఏర్పాటు చేశారు. అనంతరం 2013లో బీజేపీలో చేరిన Nagam Janardhan Reddy తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగిన 2014 సార్వత్రిక ఎన్నికలలో బీజేపీ తరఫున మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2018లో బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరారు. ఇక 2023 ఎన్నికల్లో నాగర్ కర్నూలు అసెంబ్లీ స్థానానికి పోటీ చేయాలని Nagam Janardhan Reddy ఆశించగా కాంగ్రెస్ నుంచి టికెట్ అయితే దక్కలేదు. దీంతో 2023 అక్టోబర్ లో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటికీ పొలిటికల్ గా నాగం కాస్త సైలెంట్ గా ఉన్నారనే చెప్పొచ్చు. ఇక ఇలాంటి పరిస్థితుల మధ్య Nagam Janardhan Reddy Chandrababu తో భేటీ కావడం ప్రాధాన్యంగానే సంతరించుకుంది. ఇక ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu తెలంగాణలోనూ TDP ని బలోపేతం చేయాలని కూడా భావిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే గతంలో TDP లో కీలక పాత్ర పోషించి ప్రస్తుతం ఇతర పార్టీలో చేరిన నేతలపైన ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తోంది. అలాగే మాజీ మంత్రి మల్లారెడ్డి, తీగల కృష్ణారెడ్డి వంటి నేతలు TDP లో చేరుతారంటూ ప్రచారం కూడా జరుగుతోంది. దీనికి తోడుగా బీజేపీతో కలిసి TDP ని తెలంగాణలోనూ ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయవచ్చన్న ఊహాగానాల మధ్య Nagam Janardhan Reddy Chandrababu భేటీ రాజకీయంగా ప్రాధాన్యమే సంతరించుకుంది. మరి చూసింది కదా, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనందరి Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.